Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో మట్టి కుండలకి పెయింట్ చేసి ఇంట్లో ఎలా డెకరేట్ చేసుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ ఇది ఒక చిన్న మట్టి కుండ, దీనికి నేను ఇలా పెయింట్ చేసుకున్నాను. ఇది రెడ్ కలరు, ఆరెంజ్ కలరు, కొంచెం వైట్ కలరు మిక్స్ చేశాను. అలాగే దీంట్లో ఒక టాల్కమ్ పౌడర్ కూడా మిక్స్ చేసుకున్నాను. కుండ మనకి రఫ్ సర్ఫేస్ ఉంటుంది కాబట్టి పెయింట్ కొంచెం పలుచగా ఉంటే బాగుంటుంది. ఇలా నేను 2 కోట్స్ వేసుకున్నాను మంచి లుక్ అయితే రావడానికి. ఫైనల్గా అయితే ఈ షేడ్ వచ్చింది. ఇప్పుడు ఈ టెర్రకోట పాట్స్ అవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇంటికి డెకరేషన్ చేసుకోవడానికి. అలాగే నేను దీని మీద జస్ట్ వైట్ కలర్తో మొత్తం డిజైన్ చేశాను. ఇలాగే చేసుకోవాలని లేదు, మనకి చాలా రకరకాలుగా ముగ్గులు అలాంటివి ఏవైనా వేసుకోవచ్చు. నాకు ఎలా వస్తే అలా వేసాను. ఇది మొత్తం రెడీ అయిపోయాక మంచి లుక్ వచ్చింది. దీంట్లో మనం మనీ ప్లాంట్ లేకపోతే స్నేక్ ప్లాంట్స్ అలాంటి రియల్ ప్లాంట్స్ అయినా పెట్టుకోవచ్చు. లేకపోతే ఇలా ఫేక్ ప్లాంట్స్ గ్రీన్ కలర్వి అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుంది సమ్మర్లో ఇంట్లో. మొత్తం పెయింట్ చేశాక ఇలా ఉంది. కలర్స్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా వైట్ వేస్తే మంచి లుక్ వస్తుందని నేను వైట్ ఒక్కటే వేసుకున్నాను.
నేను దీన్ని ఇలా మా హాల్లో టీపై మీద ఇలా పెట్టుకున్నాను. రియల్ ప్లాంట్స్ అయితే ఇప్పుడు లేవు, మట్టి పోసుకుని పెట్టుకోవాలి. అప్పుడు దాకా నేను ఇలా ప్లాస్టిక్ ప్లాంట్ ఉంటే అదే పెట్టాను. ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. ఇలా సెకండ్ దానికి ఇది చిన్న చెక్క ఉంది. దీనికి నేను హోల్స్ దీనికి చాలా చిన్నగా ఉన్నాయి. నేను మా ఇంట్లో డ్రిల్లింగ్ మిషన్ ఉంది, దానికి నేను నాకు కావాల్సినంత సైజులో హోల్స్ పెద్దవి చేసుకున్నాను. ఇలా చెక్కకి నాలుగు వైపులా నేను సరిపోనంత హోల్స్ చేసుకున్నాను పెద్దవి. అంటే దీంట్లో కొద్దిగా నా దగ్గర పెద్ద కొంచెం తాడు పెద్దగా ఉంది, దానికి సరిపడా హోల్ని చేశాను నేను. నేను దీనికి మొత్తం చాక్ పెయింట్స్ యూస్ చేశాను. సమ్మర్ కాబట్టి లైట్ కలర్స్ అయితే చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుందని నేను లైట్ కలర్స్ యూస్ చేశాను. ఇవి లైట్ షేడ్స్ మనకి రావాలంటే వైట్ కలర్లో మనకి ఏ షేడ్ కావాలంటే ఆ షేడ్ అయినా కలుపుకొని మనం చేసుకోవచ్చు. ఇవి చెక్క మీద ఈ చాక్ పెయింట్స్ చాలా బాగుంటాయి కూడా. నెక్స్ట్ నేను చెక్క చుట్టూ ఇలా జస్ట్ ఈ ట్రయాంగిల్ షేప్లో డిజైన్ వేసుకున్నాను. మనకి ఈ సైడ్స్ మాత్రమే కనిపిస్తుంది, పైన ఏమీ కనిపించదు. ఇంకా అందుకని నేను జస్ట్ సైడ్స్ 3 సైడ్స్న ఇలా జస్ట్ ట్రయాంగిల్ షేప్లో డిజైన్ వేసాను. ఇలా డిజైన్ మొత్తం అయిపోయాక జస్ట్ మధ్యలో డాట్స్ పెట్టాను. అలాగే చుట్టూ సన్నగా అవుట్లైన్ కూడా ఇచ్చాను. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇవి కూడా ఈ వాల్ హ్యాంగర్స్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా బాగుంటుంది లుక్ వీటి మీద. ఇది హాల్లో పెట్టుకుంటే, హాల్లోనే కాదు ఎక్కడైనా రూమ్లో మనం ఎక్కడైనా డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది నీట్గా.
మొత్తం పెయింట్ చేయడం అయ్యాక లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ హోల్స్లో తర్వాత నేను నా దగ్గర ఉన్న తాడుని తీసుకుని నాలుగు వైపులా వచ్చేటట్టు కట్టుకున్నాను. మనం మధ్యలో వేలాడ తీసుకోవడానికి ఏదైనా ఒక రింగ్, ఇనుప రింగ్ కానీ అలా లేకపోతే కర్టన్ రింగ్స్ ఉంటాయి కదా, అలాంటివైనా తీసుకోవచ్చు. నేనైతే ఇలా మెటల్ బ్యాంగిల్ తీసుకున్నాను. దానికి నేను ఇలా థ్రెడ్ని కట్టుకున్నాను మధ్యలో. మనం వాటిని మేకుకి తగిలించుకోవచ్చు గోడకి. మనం కింద కొంచెం ఎక్కువ లెంత్ ఉంచుకోవాలి ఇలా ముడి వేసుకోవడానికి. ముడి వేసుకున్న తర్వాత దాన్ని ఇలా మొత్తం మనం దారాన్ని ఇలా విడివిడిగా తీసుకుంటే చక్కగా కుచ్చులాగా వస్తుంది. దీన్ని మనం దువ్వెనతో మంచిగా దువ్వుకుంటే మంచిగా టస్సల్స్ లాగా కింద వేలాడుతూ ఉంటాయి. అలా లుక్ కూడా చాలా బాగుంటుంది. మనం ముడి వేసి కట్ చేయకుండా దారాన్ని కొంచెం ఉంచుకొని ఇలా చేసుకుంటే చాలా లుక్ బాగుంటుంది. మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, అది కొంచెం రేట్ ఎక్కువ. అలా కాకుండా మనం ఇలా మన దగ్గర ఉన్న వాటితో ఇలా చేసుకోవచ్చు. ఇలా నా దగ్గర చెక్క ఉంది కాబట్టి చెక్కతో చేసుకున్నాను, లేకపోతే నార్మల్గా కార్డ్బోర్డ్ని కూడా ఒక మనం 2-3 అట్టలు మనం కలిపేస్తే చక్కగా ఇలా వుడ్ లాగే వస్తుంది. దాని మీద మనం చక్కగా లైట్ వెయిట్ ఏమన్నా డెకరేషన్ ఐటమ్స్ పెట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఈ చెక్క మీద పెట్టుకోవడానికి ఇవి kulfi pots, ఇవి మా అబ్బాయి తిన్నవి, నేను వాటిని పాడేయకుండా కడిగి దాచిపెట్టాను. ఈ సమ్మర్లో ఐస్ క్రీమ్ కప్పులు ఇలాంటివి చాలానే వస్తూనే ఉంటాయి. వాటి మీద ఇలా కొంచెం రెడ్డిష్ కలర్లో కొంచెం బ్రౌన్ రెడ్ మిక్స్ చేసి కొంచెం ఇలా రెడ్ కలర్లో ఉండేటట్టు నేను పెయింట్ చేశాను. తర్వాత దీని మీద సింపుల్గా వైట్ కలర్తోనే డిజైన్ చేశాను. ఆల్రెడీ దీని మీద మనకి కొంచెం డిజైన్ ఉంటే దాని మీద నేను వైట్ కలర్తో వేసి డాట్స్ లాగా పెట్టేశాను. ఈ డిజైన్స్ వేయడం చాలా తొందరగా అయిపోతాయి, మనకు ఆల్రెడీ ఉన్న డిజైన్ మీదే కదా కాబట్టి రాకపోయినా కూడా ఈజీగా ఎవరైనా వేసుకోవచ్చు. ఈ బ్రష్ వెనక తిప్పి మనం పెయింట్లో ముంచి ఇలా డాట్స్ పెట్టుకోవడమే. మనకేమి డాట్స్ పెట్టుకున్న టూల్స్ కూడా ఉంటాయి, అవేమీ అవసరం లేదు.
దీని మీద డిజైన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, నేనైతే సింపుల్గానే వదిలేసాను ఇట్లాగా. ఇంకా రెడీ అయిపోయింది. ఇలా ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది లుక్. ఎలా ఉందో తప్పకుండా చూసి లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. నేను దీంట్లో కూడా ప్లాస్టిక్ ప్లాంట్స్ పెట్టాను. రియల్ ప్లాంట్స్ ఉంటే కనుక తప్పకుండా రియల్ ప్లాంట్స్ పెట్టుకోండి. Spider plant, money plant, snake plants ఇవి అయితే బాగుంటాయి వీటిలో పెట్టుకోవడానికి. Thanks for watching. Video కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.